మహారాజ్ की. గురవే సర్వలోకానాం భేషజే భవరోగిణాం నిధియే సర్వ విద్యానాం శ్రీ దక్షిణామూర్తి పరబ్రహ్మణే నమః. సభలో ఆసీనమైనటువంటి శ్రీధర శివరామ దీక్షిత అఖిల ప్రబోధ అఖిల భారత ప్రచార కమిటీ అధ్యక్షులు సమసద్గుణానంద చోటుపల్లి రమణార్య వారికి ద్వాదశ నమస్కారం అర్పిస్తూ, అలాగే ఉపాధ్యక్ష ఉపాధ్యక్షులుగా ఉన్నటువంటి సామాన్య లక్ష్మణ్ గారు, బూరు గ్రామం వారి సుపుత్రులు, సుపుత్రిక, కోడలు గారు ఇద్దరు కలిసి ద్వాదశ నమస్కారములు. అలాగే సుగుణాంబ తులసమ్మ గారికి, గురు కరుణాంబ తులసమ్మ గారికి ద్వాదశ నమస్కారములు. అలాగే ఈ ఆశ్రమానికి సవితమ్మ గారు, సాయిరామ్ గారు వారు ఈ మందిరాన్ని గురుదేవుడికి అర్పించారు. అలాంటి స్థానంలో మనం కూర్చున్నాం. అలాగే వారు ఇప్పుడు వాళ్ళ తాలూకా కుటుంబ సభ్యులే వారికి ఆర్థిక సహాయం అందించారు. దాన్ని మంచిదానికి ఉపయోగించుకోవాలి. ఇచ్చినటువంటి వారికి ఫలితం అన్నమాట. ఇప్పుడు చెప్పారు కదా, అది అందరికీ ఆ దానం రాదు. కానీ అందరినీ మనం ఎందుకు ఇలాగే చాలా మంది ఉంటారు దాన ధర్మం చేసేటువంటి వారు, అది కూడా ధర్మంగా ఉండాలి. దాన ధర్మాలు చేసి శివరామ దీక్షితులు ఉంటారు. ఒక బ్రాహ్మణుని పిలిచి భోజనం పెడతాడంట. పెట్టినప్పుడు ధర్మంగానే చేశాడు. ఒక అతను ఒక పొలాన్ని దానం చేస్తాడు. ఈ పొలాన్ని దానం చేసిన అతను ఆ భోజనం పెట్టిన అతను భోజనం పెట్టిన అతనేమో ఆవుగా పుట్టాడంట. పొలం దానం చేసినటువంటి వాడు ఎద్దుగా పుట్టాడు. అంటే అడవిలో ఎద్దే పుట్టాడు. అడవిలో ఏమన్నా దొరుకుద్దా ఆహారం? ఎందుకని ఆయన ఇచ్చిన దానం సౌడు పొలం ఇచ్చాడంట. అది దేనికి పనికిరానటువంటి. అందుకే ధర్మంగానే చేశాడు, కానీ అది ఏమైపోయింది? అధర్మం అయిపోయింది. అంటే మేత దొరకని చోటు అడవిలోని ఏది కూడా దొరకదు, అలాంటి చోటు పుట్టాడు. మరి ఈ బ్రాహ్మణుడికి రాజుగా బ్రాహ్మణుడికి పిలిచి సత్కారం చేయకుండా భోజనం పెట్టాడు. అంటే పెట్టేసి మంచి చెడు చూడకుండా వెళ్ళిపోవడం అనమాట. ఆయన ఏమయ్యాడు? ఆవులాగా పుట్టి పచ్చగడ్డి తినలేక అల్లాడిపోయాడు. కానీ చేసిన ధర్మమే, అది ఏమైందంటే అధర్మం అయిపోయింది. పాత్ర ఎరిగి దానం చేయమన్నారు, పాత్ర ఎరిగి అపాత్ర దానం చేయొద్దన్నారు. ఇప్పుడు చాలా మంది కూడా అపాత్ర దానం చేస్తున్నారు. అది ధర్మానికి పోగా అధర్మం చుట్టుకుంటుంది. అదే మన శివరామ దీక్షితుల సిద్ధాంతం కానీ కృష్ణుడు కానీ చెప్పింది, ధర్మ ధర్మాలు సర్వపరిచేది అన్నాడు. నిన్ను నువ్వు తెలుసుకోవడమే ధర్మం, నిన్ను నువ్వు కాదనుకోవడమే ధర్మం. చూడు, రెండు ధర్మాలు, నిన్ను నువ్వు తెలుసుకోవడమే ధర్మం, నిన్ను నీవు కాదనుకోవడమే ధర్మం.